ఈ నెల బిజినెస్ బాగా డల్ ఉంది మామ ఎవడ్ర కారు దానికి అడ్డంగా కాపిందా అడ్డంగా కాపుతాను నిలువు కాపుతాను నీదేం పోయిందా ఏంటి మా ఏరియా గురించి సీన్ వేస్తారు చీరేస్తాను అనుకున్నావు బండి తీరా హలో సాధన మేడం పికప్ పాయింట్ ఇదే బండి ఇక్కడే ఆపమని మేడం ఆర్డర్ బ్రా ఓటుకి నోట్లు కుమ్మేస్తున్నారు బ్రా నెలంతా మనం పనికి బ్రో మనం పండగ చేసుకోవచ్చా డ్యూటీకి వెళ్ళాలి బండి తీరా హలో మేడం వస్తే మీటర్కి పైన ఐదు వందలు ఇస్తారు నీ అబ్బరే అప్పటి నుంచి చూస్తున్నా బలుపుగా మాట్లాడుతున్నావు బండి తీ లేదంటే వెళ్ళిపోతా హలో తప్పుకోండి మేడం వస్తున్నారు ఏంట్రా జంటగా చుడిదారు వేసుకుని వస్తున్నారు కానీ ఇద్దరు చూని వేసుకోలేదు బ్రో ఛ ఒకటే బ్యాడ్ స్మెల్ ఏమ్మా మన లెవెల్ కి ఇక్కడ ఉండాలా చెప్పు వద్దా వెళ్ళి వాళ్ళ కాడలో ఉండా అమ్మా వాళ్ళు వాడిని అమ్మా మన లాంటి వాళ్ళు గచ్చి బౌలీ లాంటి రిచ్ ఏరియాలో ఉండాలమ్మా సచ్చిపోయే వయసులో గచ్చి బౌలి అంట హే అలెక్సా ప్లే నాతో పెట్టుకుంటే అలెక్సా ఎవరు అలా నాన్న సెకండ్ సెట్ అయ్యి ఉంటదే మేము కష్టపడ్డాం అన్నా కానీ ఏరియా మొత్తం అమ్మాయిని నెత్తి మీద పెట్టుకుని ఊరేగింది దాని ముందు మేమే తోపన్ చూపించాలనుకున్నాం తిరునాలకి ఐదు వేలు ఇచ్చాం ఫ్లెక్స్ ఎలా ఉంది మాసుగుందా ఉంది రే ఉట్టి పంచర్ అనియొచ్చుగా అదేంట్రా పంచర్ అనే పంచర్ నువ్వు పటాస్ అనే శక్తి అనేసుకున్నావు నాకు రెండో పేరు లేదు అందుకే పంచర్ అనే పంచర్ ఇప్పుడు తెలుసు ఏరియాలో ఎవరు లెవలో మన అంబలి పోయడానికి పదివేల రూపాయల సాధనాశా గారు ఏం పెద్ద సాధించేసిందనే అవ్వ బేటా సాధన జాగర్ని ఇదిగో అమ్మా సాధారణంగా సాధనమేడము ఇప్పుడు అంబలి తాగబోతున్నారు అందరూ రెడీయా రెడీ టూ వన్ తిరుణాలల్లో అంబలి తాగడానికి వచ్చిన అందరికి ధన్యవాదాలు ఈ రోజు జరుగునన్న సంగీత కచేరీకి గెస్ట్ గా నేను రాలేను నా బాస్ విదేశాలకు వెళ్ళినందువల్ల ఆయనకి సంబంధించిన ఆస్తులకి ఆయన అకాడమీకి ఎటువంటి భంగమూ రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి వెళ్ళారు. పని మొదలెడదాం దానికి జలకివాలని వాళ్ళ అకాడమీలో దొంగలించాం. అది కనిపడగానే వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మల్ చేసి దాంతోనే లింక్ చేశారు. మీరు పోలీస్ ఇన్ఫార్మర్లా? షాక్ ఏంచాలు. మీ ఆఫీస్ కంచి కప్పులు కొట్టేసిన దొంగలు కానిపెట్టడానికి ఇద్దరు ఇన్ఫార్మర్లు పెटीना సీ ఇన్ఫార్మర్స్ సార్ వీళ్ళ నా ఇంటి పక్కనే ఉండే పోకి విదవల నయా పైసా కూడా పనికిరారు 70 కే తీసుకునే నాకు వీళ్ళు హెల్ప్ అక్కర్లేదు గట్లనా నీ పాయింట్ ఆఫ్ నా పాయింట్ ఆఫ్ గుడ్ ఇన్ఫార్మర్స్ అనొస్తనేన హ్యాండిల్ ఇన్స్పెక్టర్ ఆ కనిపించకుండా పోయినా మీ ఓనర్ గారి కప్పుకుంటే హ్యాండిల్ దీన్ని కనిపెట్టింది ఎవరు ఎరికేనా మై ఇంటెలిజెంట్ ఇన్ఫార్మర్స్ ఎన్నైనా చెప్పండి సార్ నేను వాళ్ళతో వెళ్ళను ఇట్లా చూడు నీ మీద పడ్డ దొంగనే ముద్ర పోవాలనా వద్దా ఎక్కువ సోసాయించు

సారీ సిలిండర్ ఈ కేసు పూర్తయి దొంగ దగ్గర నుంచి అన్ని రికవర్ చేసే వరకు నీ సాలరీ సెవెంటీ కే కాదు సెవెన్ కేనే ఇంకెక్కడైనా ఉద్యోగానికి ట్రై చేసావో నీ సర్టిఫికెట్లు మా దగ్గరే ఉన్నాయి ఎవరు డోర్ తెరచడం నీ పాటి నువ్వు వచ్చా ఏంటిది ఇదా ఇది పంచలేడు వాడు బేసిక్ లో స్పోర్ట్స్ పర్సన్ వాడికి మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ వచ్చిందని వాడికి ఇచ్చారు దీన్ని ఏ స్పోర్ట్ అది పబ్జి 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 మీకు స్పోర్ట్ దూకుతున్నారు పరిగెడుతున్నారు తరుగుతున్నారు కాలుస్తున్నారు స్పోర్ట్సే కదా మరైతే ఎందుకని చెక్ మీద నిలనని మా బాస్ పేరు రాసింది అలా రాసుందా ఆ ఆయన ఇచ్చుంటారు రాసుంది ఆ చక్రి కొట్టేసి ఏందేడా ఒకటే సౌండ్ ప్రశాంతంగా కక్కూస్లో కూడా కూర్చొని రా ఏ ఆడంతలా చెప్తున్నాడు కదా కొసల్ల మీద కొసలు ఇస్తున్నావు పగలే రాత్రి చూడకుండా తిరిగా మమ్మల్ని అనుమానిస్తా నమ్మకపోతే ఎలా ఏ కక్కూస్ కప్పు మెలమెల మెరుస్తాందా ఏంటి చేస్తున్నా మెయింటెనెన్స్ హీ ఇది కక్కూస్ కప్ కాదురా నా బాస్ కప్ ఆయన సెంటిమెంట్ కప్ దీన్ని వన్ ఇయర్ గా డైలీ నేనే తుడుస్తున్నాను రా హార్గుల్ బ్రా తన్ని విసురు పోర నీకెనసరు రేయ్ అయితే ఆ రోజు అకాడమీలో దొంగతనం చేసింది మీరే కదా ఉండంట్రా పోలీసుల్ని ఇప్పుడు రమ్మంటాను రమ్మను అంతకంటే ముందు ఒక షార్ట్ ఫిల్మ్ ఉంది చూపిస్తున్నా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆ ఇదిగో పట్టుకొని చూడు చాలా బాగుంటది

మాకు స్కెచ్ చేసి ఇచ్చి దొంగతనం చేయమంది ఈ అమ్మాయి అని నువ్వు ఎదురింట్లోనే ఉంటున్నావు మేనేజర్ కేవో నీ మీద అనుమానం పోలీసులు ఈజీగా నమ్మేస్తారు రేపు నీ చేతులకి బేడీలు తగిలించి వీధుల్లో నేను లాక్కొని తీసుకెళ్తారు తర్వాత నీకు ఫ్లెక్స్ సెట్ చేశారే సాధన ఆర్మీ వాళ్ళే నీ ఫ్లెక్స్ మీద పేడ నీళ్లు చదువుతారు ఉద్యోగం వచ్చి నేను బలుపుతో ఎన్నాట్లాడు అందుకే అలా చేసాం అర్థమైందా నువ్వు మాతో ఆడుకున్నావు బదులుకు మేము నీతో ఆడుకున్నావు అంతే ఏంట లుక్ ఓ సిలిండర్ బ్రక్కోళ్ళు కావాలంటే బ్రక్కోళ్ళు ఐదు లీటర్ల చిక్షాంపు ఉంది ఇమ్మంటావా వద్దన్న ఒక రూపాయి చిక్షాంపు ఇవ్వండి బ్రో ఈ సాధన పిల్ల కొంచెం మారడం వల్ల ఏరియా మొత్తం బోసిపోయినట్టుంది కదా ఏరియా బోసిపోయినట్టుందా అవును బ్రో బోసిపోయింది ఆ అమ్మాయి కోసం బాగా ఫీల్ అవుతున్నట్టున్నావా ఏంటి ఫీలింగ్ అంత సీనే లేదు మన కళ్ళలోంచి నీళ్ళు కారో బ్రో నో సెంటిమెంట్స్ బ్రో

ఏందమ్మా ఇద్దరు మంచి దోస్తులు అయినట్టున్నారు సర్ ముస్తఫా ముస్తఫా ఇర్షి పట కుశానా బాయ్ ఆడియో తీఫన్ పట్టుకోకుండా నిద్రబోడు అయితే చివరి వరకు తవర్ పట్టుకోరు మనోని మకమల కళ తాండవం ఆడుతందలే ఏని ఇన్స్పెక్టర్ కొన్న తొర్కు మనకు ప్రాబ్లం సర్టిఫికెట్ తీసుకుని మిగతా వాటిని కాల్చేసి వచ్చేసి నా ఫైల్ మాత్రం మిసితే డౌట్ వస్తుంది బ్రా అమ్మాయి సైలెంట్ అయినా టాట్స్ వైలెంట్ బ్రా ఓ అర్థమైంది అదవైంది అంటే ఆ అమ్మాయి చెప్పినట్టు ఫైల్ తీసుకుని తగలేట్టి వచ్చేసారు

వద్దు కంప్లైంట్ ఏవద్దు సార్ ఈ విషయం మేమే డీల్ చేసుకుంటాం నిలన్ నువ్వు చెప్పిన అమ్మాయి డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేశాను ఒరిస్సాలో ఉన్న గార్లీపుట్ సబ్ జైల్లో ఆరేళ్లు ఉంది ఆ తర్వాత అక్కడ నుంచి దేజా కి మార్చారు ఇంకొన్ని డీటెయిల్స్ అడిగాను హలో ఆ రిటైర్డ్ కమిషనర్ గంగాధర్ సార్ అవును మేడం చెప్పండి సార్ మీరు కన్యాకుమారి గురించి అడిగారు కదా సార్ తను నాలుగు రోజుల ముందు రిలీజ్ అయింది థ్యాంక్ యూ నిలన్ తను రిలీజ్ అయి నాలుగు రోజులైంది నువ్వు అనుమానించింది కరెక్టే వచ్చింది కన్యాకుమారి